ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్. సింహ సంక్రమణ కాలం. సూర్య భగవానుడు సంవత్సరం తర్వాత తన సొంత రాశి అయిన సింహరాశిలో ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది ప్రారంభమవుతుంది. ఆగస్టు 16వ తారీఖున నుండి సెప్టెంబర్ 16వ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో ఉండటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితం ఉండబోతుంది? ఆగస్టు 16వ తారీఖు శుక్రవారం రాత్రి 7:44 నుండి మకా నక్షత్రం ప్రథమ పాదంలో సూర్యభగవానుడు ప్రవేశంతో సింహ సంక్రమణం ప్రారంభమవుతుంది. మళ్ళీ తిరిగి సెప్టెంబర్ 16వ తారీఖు సోమవారం రాత్రి 7:42 ఉత్తరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో సింహ సంక్రమణం అనేది పూర్తి అవుతుంది. అంటే ఆగస్టు 16వ తారీఖు నుంచి సెప్టెంబర్ 16వ తారీఖు వరకు కూడా సూర్య భగవానుడు సింహరాశిలో సంచారం చేస్తుంటాడు. సహజంగా సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం చెప్పబడింది. అంటే షట్ త్రి దశస్థో భానుహు అంటారు. అంటే 3, 6, 10, 11 స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడు. సూర్యభగవానుడు రాజకీయము, కీర్తి, కోపము, ఆవేశము, ఆరోగ్యము, ఉద్యోగము, నేత్ర సంబంధమైన వ్యాధులు, పితృకారకుడు సూర్యభగవానుడు, శరీర సౌఖ్యము, శిరోవ్యాధులు, ఉష్ణము, మనోవిచారము, రాజభయము, అదృష్టము, అపజయాలన్నింటినీ కూడా కలగచేసేవాడే సూర్యుడు. అంటే మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ప్రమాదాలు కానీ ఇవన్నీ కూడా తెలియచేసేవాడు గ్రహము, గ్రహాలకు రారాజు సూర్యభగవానుడు. అంటే అదృష్టాన్ని తీసుకొచ్చే గ్రహం కూడా సూర్యభగవానుడే. అందువల్లే పాత రోజుల్లో మన అస్తాముద్రికం చూసేటప్పుడు సన్లైన్ ఉంది అని ఆలోచన చేస్తుంది. అంటే సూర్యరేఖ. అదృష్టాన్ని ఇచ్చేవాడు ఎవరు అంటే సూర్యుడు. అంటే ఉద్యోగ భద్రత, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావటం, ఇవన్నీ కూడా మనకు సూర్యభగవానుడు వల్లనే అవుతుంది. ఈ సూర్యభగవానుడు అన్ని రాశులకి ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. ధనస్సు రాశి వాళ్ళకి భాగ్యంలో రవి యొక్క సంచారం వల్ల అపకీర్తి పాలు కాకుండా చూసుకోండి. అపకీర్తి పాలు కాకుండా ఎలా చూసుకోవాలి గురువు గారండి అనేవాళ్ళు కూడా వ్యక్తులు ఉంటారు. దానికి ఒకటే విషయం, మనం ఒక మనిషి యొక్క క్యారెక్టర్ని ఎప్పుడు అంచనా వేయాలి. క్యారెక్టర్ని అంచనా వేయాలి. కొంతమంది మనం అంచనా వేసిన తర్వాత కూడా కొన్ని సంవత్సరాల తర్వాత మారే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. అంటే 99% అంచనా వేయండి. అంచనా వేసిన తర్వాత వాళ్ళతో ఎక్కువగా తిరిగే ప్రయత్నం చేయొద్దండి.
మనం ఎక్కువగా తిరగటము, ఆ తిరిగే ప్రయత్నాలు కానీ ఎంతవరకు మనం ఉండాలో అంతవరకు మాత్రమే వాళ్ళతో ఉండండి. అలానే విపరీతంగా బంధాన్ని పెంచుకోవద్దండి. అంటే మనకి ఈ నెలలో గ్రహస్థితి బాగాలేదు, వాళ్ళతో తిరగటంలో వివాదాలు వస్తాయంటే ఆపుకోండి, నెక్స్ట్ మంత్లో కలుస్తాను, పోస్ట్ పోన్ చేయండి, అంతే సింపుల్. వృధా భ్రమణం, వృధాగా తిరగద్దండి. తరచూ ప్రయాణాలు చేస్తారు మీరు, చేయొద్దండి ఈ సింహ సంక్రమణ కాలంలో. డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టద్దండి. అలానే ఖర్చు పెట్టద్దని ప్రాణం మీదకి వచ్చినప్పుడు మంచి విషయాలు ఖర్చు పెట్టాలి. పిల్లల యొక్క చదువులకి, పిల్లల యొక్క పెళ్ళిళ్ళకి, పెళ్లి చూపులకి, ఇలాంటి వాటికి కొంత ఖర్చు పెట్టండి. కానీ ఖర్చు అనేది ఏమిటంటే ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ అని అనవసరంగా ఉన్న వస్తువులన్నీ కూడా కొనుగోలు, లగ్జరీ ఐటమ్స్కి డబ్బులు ఖర్చు పెట్టద్దండి. ఆ లగ్జరీ ఐటమ్స్కి ఖర్చు పెట్టకుండా ఉండటం మంచిది. మనోవిచారం అంటే మనస్సు అంతా కూడా గందరగోళ పరిస్థితులు ఉంటాయి వీళ్ళకి. ఆ గందరగోళాన్ని తగ్గించుకోవడానికి భగవంతుడి యొక్క ప్రార్థన, ఆత్మీయుల నుండి కూడా కొంత ఎడబాటు జరగటం. అంటే మనకు ఆత్మీయులు కొంతమంది ఉంటారు. ఆత్మీయులు అంటే ఒక ఆత్మ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళ నుంచి కొద్దిగా వియోగం జరుగుతుంది. అంటే ఎడబాటుగా ఉంటారు వాళ్ళు. అంటే దూరం ఉండటం, లేకపోతే వాళ్ళు లేకపోవటం, ఇలాంటి సందర్భాలు జరుగుతుంటాయి. మనోవైకల్యం జరగకుండా మనోవిచారం అంటే సైకలాజికల్గా ఎప్పుడూ కూడా మనం మనస్థిమితం అనేది చాలా ముఖ్యం. ప్రధానంగా మనస్థిమితం పడండి. ఎన్ని విషయాలు జరుగుతున్నా కూడా మనస్థిమితం ఉండాలి. దాన్ని మనం ఎలాగా ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఏదైతే చెడు జరుగుతుందో ఆ చెడుని మనం తగ్గించుకుంటూ రావాలి, అంటే డిక్రీజ్ చేసుకుంటూ రావాలి. అలాంటి విషయాలే మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. అకారణమైన కలహాలు, అకారణమైన వైరాలు జరగకుండా చూసుకోండి. ఊరికే మాట్లాడద్దండి. ఊరికే మాట్లాడటం వల్ల కూడా చాలా అపశృతులు జరుగుతుంటాయి, జరగద్దండి. ధనపరమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోండి. అంటే ధనపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. మనం ఇచ్చిన చోట డబ్బులు ఇచ్చే వ్యక్తులు కొంతమంది ఉండరు. ఎవరికి డబ్బులు ఇవ్వాలో వాళ్ళకే ఇవ్వండి, ప్రతి వాళ్ళకి ఇవ్వటం కాదు కదా. అనుకున్న పనులలో ఆటంకాలు జరుగుతుంటాయి. ఆటంకం జరగగానే మనస్థిమితం కోల్పోవద్దండి. 1-2 రోజులు ఆటంకాలు జరుగుతాయి, తర్వాత మళ్ళీ మంచి జరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. అలానే సంపద పెరుగుతూ ఉంటుంది వీళ్ళకి. అంటే వీళ్ళకి ఏదైతే ఉంటుందో ఆస్తులు బాగా పెరగటం, అంటే మనం ఏదో గతంలో కొన్ని ఆస్తులు ఉంటాయి కదా, ఆస్తులన్నీ కూడా పెరుగుతూ ఉంటుంది. స్నేహితుల యొక్క మద్దతు బాగుంటుంది, సపోర్ట్ ఉంటుంది వాళ్ళకి. పనిలో అధికారుల నుండి మద్దతు. మనం ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, వ్యాపారం చేస్తేనేమో కస్టమర్స్ యొక్క మద్దతు ఉంటుంది, క్లయింట్స్ యొక్క మద్దతు, పార్ట్నర్షిప్ యొక్క మద్దతు. ఉద్యోగపరంగా చేస్తున్నప్పుడు అధికారుల యొక్క మద్దతు, తోటి సహచరుల యొక్క మద్దతు, సపోర్టు. ఉద్యోగ వ్యాపారాల్లో కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి ఫలితాలు రావటం, ఆ ఫలితాలతో పాటు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, ఇష్టకామ్య సిద్ధి, ప్రతి పనిలో కూడా మనం విజయం సాధించడం అనేది ఒకటి ఉంటుంది. కానీ కలహాలు, అపకీర్తి, ధనపరంగా అతిగా ఖర్చు పెట్టడం అనేది మంచిది కాదు. అతిగా మాట్లాడటం కూడా వీళ్ళు మంచిది కాదు. ఎందుకంటే ఈ సంక్రమణ పుణ్యకాలంలో అతిగా కూడా మాట్లాడొద్దండి. అతిగా మాట్లాడితే కూడా కొంత వివాదాలు జరుగుతుంటాయి. తల్లి యొక్క ఆరోగ్యాన్ని, తండ్రి యొక్క ఆరోగ్యాన్ని కూడా సంరక్షించుకోండి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు బహుజాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా పాటించండి. ఆ పాటించడంతో పాటు నేను చెప్పిన పరిహారాలు చెయ్యండి. భగవంతుడి యొక్క మీకు అందరికి కూడా అనుగ్రహం ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఈ రాశివారు ముఖ్యంగా ప్రధానంగా మనకి ఈ నెలలో 4 ఆదివారం వస్తాయి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే శ్రీ ఆదిత్య స్తోత్ర పారాయణం చేయాలి. అంటే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మొదటి ఆదివారం రోజు చేయాలి. సూర్యుడు ఉదయించిన తర్వాతే చేయాలి. చాలామంది కూడా ప్రాతకాలం చేస్తూ ఉంటారు. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో కానీ సాయంకాలం వేళ కానీ చేస్తుంటారు. అలా చేయకూడదు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణాన్ని ఎప్పుడు కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత, సూర్యుడు అప్పుడు లేలేత కిరణాలతో ఉంటాడు కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం విడవటం కానీ, అలానే ఆదిత్య స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు మొట్టమొదటి వారంలో ఆదివారం రోజున ఈ స్తోత్ర పారాయణం చేయాలి. రెండో ఆదివారం చక్కగా ఏం చేయాలి అని అంటే సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఒకవేళ అది కుదరలేదనుకోండి, ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అంటే ఈ రెండు మంత్రాలను చదువుకోవాలి. ఓం ప్రభాకరాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ, ఓం దివాకరాయ విద్మహే ప్రభాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవచ్చు. అంటే ఈ 4 మంత్రాల్లో 4 మంత్రాలు చదవచ్చు, లేకపోతే 4 మంత్రాలు ఒక మంత్రం అన్నా ఒక 21 టైమ్స్ కానీ, 27 కానీ, 54 కానీ, 108 కానీ చదువుకోవాలి. ఇది రెండో ఆదివారం సూర్యగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. అంటే ప్రతిరోజు కూడా అర్ఘ్యం అయితే విడవాలి ప్రతి ఆదివారం రోజున కూడా. మూడో ఆదివారం వచ్చేటప్పటికల్లా మనకి గోధుమ పిండి ఏదైతే బెల్లాన్ని కలిపి ప్రమిదలుగా తయారు చేయాలి. అంటే గోధుమ పిండి అయినా తయారు చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి చక్కగా 2 ప్రమిదలు చేసి దానిలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసి ఎక్కడ చేయాలి? గుళ్ళో అయినా దీపారాధన చేసుకోవచ్చు. అలా తయారు చేసి మన ఇంట్లో అయినా సరే సూర్యుడు ఉదయించిన తర్వాత అలా దీపారాధన చేయటం చాలా మంచిది. అంటే ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. చాలామంది కూడా మిగతా ఆయిల్స్ వాడుతున్నారు కానీ ఆవు నెయ్యి కంటే కూడా శ్రేష్టమైనది ఎప్పుడూ కాదు. నిజం చెప్పాలంటే పురాతన కాలంలో సాంప్రదాయం అంతా కూడా నిజం చెప్పాలంటే ఇప్పుడు రకరకాల నూనెలు వచ్చినాయి కానీ ఆవు నెయ్యికున్న ప్రాధాన్యత దాని యొక్క శ్రేష్టం అనేది ఏది ఉండదు. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నాలుగో ఆదివారం వచ్చేటప్పటికల్లా చక్కగా మీరు గోధుమల్ని దానం చేయండి ఒక బ్రాహ్మడికి. ఒకవేళ అది కుదరలేదనుకోండి, గోధుమలు నానబెట్టి ఆవుకు పెట్టండి. ఇది మీరు చేయాల్సింది విషయం. ఇంకా విశేషంగా మీరు చేయదలుచుకున్నారనుకోండి, గోధుమ రవ్వతోటి ఏదన్నా సరే ప్రసాదం చేసి ఒక దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇవ్వండి. ఇస్తే వారు ఏం చేస్తారంటే చక్కగా అందరికీ కూడా గోధుమ రవ్వతో నైవేద్యాన్ని భక్తులందరికీ కూడా పంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా పంచుతారు. కాబట్టి తప్పకుండా మీరు గోధుమ రవ్వతో శుచిగా శుభ్రంగా ఇంటిలో శుభ్రంగా స్నానం చేసి ప్రసాదాన్ని దానిలో జీడిపప్పు అలానే ద్రాక్ష అంటే కొంత సువాసనలు వెదజల్లేటట్టుగా చేసుకొని చక్కగా ప్రసాదాన్ని చేసుకొని చక్కగా ఒక ఇత్తడి గిన్నెలో చేసుకొని చక్కగా స్టీల్ గిన్నె కాకుండా చేసుకున్న తర్వాత అది దేవాలయంలోకి వెళ్ళి ఇవ్వండి. ప్రధాన అర్చకులు గారు ఉంటారు కదా, వారికి ఇచ్చేస్తే వారు నైవేద్యం పెడతారు. అది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయినా, శివాలయంలో అయినా, ఆంజనేయ స్వామి దేవాలయం ఎక్కడైనా సరే, అమ్మవారి టెంపుల్లో అయినా సరే, గణపతి దేవాలయంలో అయినా సరే, ఇలా పెట్టిన తర్వాత వాళ్ళు ఏదైతే ధూపదీప నైవేద్యాలు చేసేటప్పుడు చక్కగా ప్రసాదం పెట్టిన తర్వాత అక్కడ ఆయన హారతి ఇచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా వితరణ చేస్తుంటారు, అందరికీ కూడా పంచిపెడుతుంటారు. దానివల్ల కూడా మనకి ఏదైతే కష్ట నష్టాలు కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఉద్యోగం కానీ, అపజయాలు కానీ, నిరుద్యోగులు కరెక్ట్గా ఆశించినంత ఉద్యోగాలు రాకపోవటం, శత్రువుల వల్ల భయము, సమస్త దోషాలు సర్వకార్య సిద్ధి జరగాలంటే, ఇష్టకామ్య సిద్ధి అంతా కూడా జరగాలంటే సూర్యభగవానుడు యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పిన పరిహారం అనేది చేయండి. సూర్యుడి యొక్క అనుకూలత అనేది బాగా ఉంటుంది. మీరు అపజయం లేకుండా జీవితంలో భగవంతుడి యొక్క అంటే సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం అనేది ప్రసాదం అంటే ఏదైతే మనకి వారి యొక్క అనుగ్రహం సాధించాలంటే ఏమిటి, కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారం చేసుకోవటం వల్ల మనకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.